రాంపురంలో రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల అభివృద్ధి పనులు శంకుస్థాపన ప్రారంభం చేసిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అభివృద్ధి పనులు జరిగేటప్పుడే నాయకుడికి సంతోషం కేవలం ఒక్క ఏడాదిలోనే పెందుర్తి మండలం రాంపురం పంచాయతీలో రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల నిధులతో అభివృద్ధి పనులు పూర్తి చేయడం ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సంకల్పానికి నిదర్శనమని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు రాంపురం పంచాయతీలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లతో రోడ్డు కాలువ నిర్మాణం అలాగే శ్రీరాంపురం గ్రామంలో కోటి రూపాయలతో తాగునీరు పథకాన్ని ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు అనంతరం జరిగిన గ్రామ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దడం సంక్షేమ పథకాలు పుష్కలంగా అమలు చేయడం చంద్రబాబు పవన్ కళ్యాణ్ సంకల్పమని స్పష్టం చేశారు వచ్చే నాలుగేళ్లలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధిలో నా భూతో నా భవిష్యత్తుగా ముందుకు సాగుతామని పేర్కొన్నారు జనసేన నాయకుడు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్ల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి పని జరగలేదని కోటను ప్రభుత్వ అధికారులకు వచ్చాక ఒక సంవత్సరంలోనే రెండున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం విశేషమని పేర్కొన్నారు ఈరోజు మండలం రాంపురం గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించుకోవటం జరిగింది రెండు అంగన్వాడీ బిల్డింగ్లు అయితే ఒక ట్వంటీ వాటర్ ట్యాంక్ రోడ్లు కానీ ఏదైతే గతంలో పెద్ద ఎత్తున నియోజకవర్గం మొత్తం ముప్పై కోట్ల ఎనర్జీ రోడ్లు అయితే ప్లాన్ చేశామో అవి ప్రారంభించుకోవడం అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ చేస్తున్న కొద్ది చేయాల్సినవి ఉంటాయి అది ఎప్పుడైనా కూడా తృప్తి ఏంటి అంటే ప్రజలకు మాట ఇచ్చిన పని చేసినప్పుడే ఏ నాయకుడికి ఏమంటే అదే పందాలో మేము ముందుకు పోతా ఉన్నాం ఈ కార్యక్రమాల్లో భాగస్వాములైన మా ఎంపీ గారు మా స్థానిక ఎంపీటీసీ మా ఎమ్మెల్యే సీనియర్ నాయకులు నారాయణరావు గారు అన్నా గారు అలాగే రంగనాయుడు గారు యాక్చువల్ గా ఈ కర్ణాకర్త క్రియ అయితే దీనిలో చాలా పనులు రోడ్లు పండించి వాటికి రంగనాయుడు గారు ఒక వర్షం తెలుగుదేశం నుంచి నారాయణరావు గారు అలాగే వారి మిత్రులు ఇంకొంతవరకు పెట్టారు అది కూడా తొందర ప్రాధికారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రాంతాలకు అతీతంగా అభివృద్ధి సంక్షేమం అనేది రెండు తల్లిలాగా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం దానిలో భాగంగానే ఇంకా ఈ నెల తర్వాత మళ్ళీ ఒక ముప్పై కోట్ల రూపాయలు నిధులు రాబోతా ఉన్నాయి ఇంకా మిగిలిపోయిన పనులు కూడా ప్రారంభించుకుంటా పెద్ద ఎత్తున గతంలో అభివృద్ధి నోచుకొని ఈ ప్రాంతంలో ఈ రాంపురం గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనేదే మా నాయకుల సంకల్పం దాన్ని అమలు చేస్తామని చెప్పి మా